హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నా యూట్యూబ్ ఛానల్ వచ్చి రత్న బ్లాగ్స్ అండి. ఇదిగోండి, వంద రూపాయలకి రెండు టబ్బులు తెచ్చాను. తెచ్చి ఇదిగోండి ఇట్లా బెజ్జాలు పెట్టుకున్నాము. ఇదిగోండి కొత్త మొక్కలు మన గార్డెన్లో తెచ్చాము. బంతి మొక్క, గుత్తులు గులాబీ, కనకాంబరాలు తెచ్చానండి ఫ్రెండ్స్. ఇది ఏమో లాలికాయల మొక్క కింద వేసాను. మాకు లాలికాయలు స్టార్ట్ అయింది, మళ్ళీ పైన వేద్దామని తీసుకొచ్చాను ఫ్రెండ్స్. చూడండి, అప్పుడు పొలంలో మట్టి వేయించుకున్నాను అన్నాను కదా, మూటలు కట్టుకుని పైన పెట్టుకున్నాను అండి. ప్రతి మొక్క వచ్చినప్పుడు మనం వేసుకుంటున్నాము. చూడండి, కోకోపీట్ వేస్తున్నాను, ఎందుకంటే బెజ్జాల నుంచి మట్టి వెళ్ళకోకుండా కోకోపీట్ అయితే ఆపుద్దని కోకోపీట్ వేసానండి. అవుతుంది కదండి, వర్మీ కంపోస్ట్ ఇది. ఆర్గానిక్గా మనం పండించుకున్నప్పుడు ఎత్త బొమ్స్ అయితే మట్టిని గుల్ల చేతాయి ఫ్రెండ్స్. చూడండి యాలక్కాయల మొక్క, దీన్ని ఎట్లా కొంచెం తీసుకోవాలండి, తీసుకోవటం వల్ల లూజ్ అయ్యి చూడండి ఫ్రెండ్స్, ఇట్లా మొక్క ఇరిపితే మనకి ఏర్లు గమ్మున ఫామ్ అవి మొక్క ఎదుగుదల వస్తుందండి. చూడండి ఇట్లా పెట్టుకున్న మొక్క మనం మట్టి వేసుకుంటున్నామండి. ఆ ఉల్లిపాయ అండి ఫ్రెండ్స్, గుడ్లును ఉల్లిపాయలు అండి ఇంట్లో వచ్చే waste kitchen waste friends. ఇవి ఇవి కూడా వేసేస్తున్నాను. కుళ్ళిపోయిన అరటిపళ్ళు, కమలాకాయలు, దానిమ్మకాయలు ఏవైనా వేసుకోవచ్చు అండి. దీన్ని మంచి ఫెర్టిలైజర్ కింద తయారవుతుంది. చాలా వేసుకున్నాము. మొక్కల షాప్లో నుంచి మనం కొనుక్కొచ్చాక మొక్క ఏదైనా సరే మట్టి అడి ఆయన ఇచ్చిన మట్టి మునిగిపోయి ఇంత ఎత్తు వేసుకోవాలండి, అప్పుడు బలంగా ఉంటుంది. వాటర్ పోసేసుకుంటే నానిపోతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి రెండో టబ్లో మళ్ళీ మనం బంతి మొక్క కొనుక్కొచ్చుకున్నాం కదా, అది వేద్దాను. అదే ప్రాసెస్ అండి. చూడండి కోకోపీట్ వేసుకున్నాం కదా, మళ్ళీ వర్మీ కంపోస్ట్ వేసుకుంటున్నాము. చూడండి డిసెంబర్ నెలలోనే పోతాయి, జనవరి ఫిబ్రవరి కర్ర కాస్తాయండి. కనకాంబరం కలర్ ఉండే మొక్క కదా సీజన్. ఫ్రెండ్స్, ఈ మొక్క కూడా ఇలా వేసుకుని పెట్టుకున్నాము.
చూడండి, దీన్ని ఎప్పుడైనా చూసారా? బటర్ఫ్లై మొక్క అంటారండి. దీని ఆకు వచ్చి బటర్ఫ్లై లాగా ఉంటుంది. మాకు ఒక అక్క ఉండేది, ఆవిడ తీసుకొచ్చి విత్తనాలు వేసింది. దీన్ని అయితే నేను ఇలా గ్రోత్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడటానికి అందంగా ఉంటుంది. ఇంట్లో కూడా పెంచుకోవచ్చు, బయట కూడా పెంచుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మన గార్డెన్లో అయితే పాదులో ఎక్కించడానికి నేనైతే ఇట్లాగా స్టాండ్లు చేపించుకున్నానండి. ప్రతి మూలలో ఇదిగోండి ఇట్లాగా లింక్ పెట్టుకున్నాను కొంకులాగా. ఇదిగోండి ఇట్లా తగిలించుకోవటానికి మన గా మన గార్డెన్ మరింత అందాన్ని తీసుకొస్తుందండి ఇది. ఇలాగా పాదులైనా ఏదైనా అంటే తాడు కట్టుకుంటుంటే ప్రతిసారి ఇట్లాగా కింద పడిపోతుంది. అందువలన నేను ఇది ఇలా యాంగర్స్ చేపించుకున్నానండి. దానికి సపోర్ట్ ఇదిగో ఇది పెట్టాను. మన గార్డెన్లో హార్వెస్ట్ కూడా ఉంది ఫ్రెండ్స్, హార్వెస్ట్ చేసి చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, మొక్కలు వేసుకున్నాం కదా, మట్టి నానటానికి ఫుల్గా వాటర్ పడుతున్నామండి. చూడండి ఫ్రెండ్స్, మన గార్డెన్లో వంకాయలు రెడీ అయినాయి. ఎన్ని కోసినా చక్కగా ఎప్పుడు ఇస్తానే ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయలు కూడా రెడీ అయినాయి. ఇది సన్ పచ్చిమిరపకాయలు అండి. సైజ్ ఎక్కువ ఘాటు ఎక్కువ ఉంటాయి. పచ్చిమిరపకాయలు రెండు చెట్లు, వంకాయలు రెండు చెట్లు, బెండకాయలు రెండు చెట్లు, గోరుచిక్కులు రెండు చెట్లు అయితే మనకి డైలీ ఏదో కూర ఆకుకూరలు వేసుకున్నా డైలీ మనకి ఇస్తాయండి. పచ్చిమిరపకాయలు కొయ్యకండి, ఇలా పండిపోయినాయి చెట్టు చెట్టు మీద టమాటాలు పండు. చూడండి ఫ్రెండ్స్, మన గార్డెన్లో టమాటాలు కూడా రెడీ అయినాయండి. చూడండి పచ్చి టమాటాలు ఎన్ని ఉన్నాయో, కొయ్యట్లేదు, పండిన తర్వాత మళ్ళీ కోసుకుందాం. ఫ్రెండ్స్, ఇది ఒక రకం వంకాయ మన గార్డెన్లో. చూడండి పర్పుల్ కలర్ వంకాయ. చూడండి ఫ్రెండ్స్, వంకాయ స్ప్రే కొట్టాలి. ఇది ఒక రకం కలర్ వంకాయ అండి. చూడండి తెల్ల సైజు వంకాయ. చూడండి ఫ్రెండ్స్, మన గార్డెన్లో ఎన్ని కనకాంబరాలు కాసినాయో గుత్తులు గుత్తులుగా. చూడండి, చాలా చిన్న చెట్టు ఎన్ని కాసినాయో. దేవుడికి మాల కట్టి పెడతానండి. చూడండి, ఇది ఒక చెట్టు లెమన్ రెడీ అయింది. ఇది తొక్క తీయకోకుండా నేను తినేయచ్చు.
లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.